ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల కేంద్రంలో ఉన్నటువంటి కొమరం భీం విగ్రహానికి పూలమాల వేసి ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు, వివిధ పార్టీల సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై కొమరం భీం, జై కొమరం భీం.
సాధిద్దాం కొమరం భీం ఆశయాలను,
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం కొమరం భీం ఆశయాలను, సాధిద్దాం సమ్మక్క సారక్క ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై ఆదివాసీ,
జై జై ఆదివాసీ.
చేతిలోన బాణం ఉంది,
పోరాడే శక్తి ఉంది,
చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది,
పోరాడే శక్తి ఉంది, పోరాడే శక్తి ఉంది.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఈ కార్యక్రమంలో
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.